Praise the Lord. ఈ రాత్రికాలము మనమంతా కూడా ప్రార్థన చేయడానికి, కూడడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. చేరవచ్చిన మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినమంతా కూడా మనమంతా క్షేమంగా మన పనులలో ఉన్నాము. తిరిగి మన యొక్క రొటీన్ పనులలో మనం చాలా బిజీగా ఉండిపోయామేమో కదా. అయితే ఈ రాత్రి సమయంలో మనమందరినీ కూడా, మనల్ని అందరినీ కూడా దేవుడు క్షేమంగా చేర్చాడు, ఇంట్లో చేర్చాడు. మనము ఇంట్లో అందరితో కలిసి సంతోషంగా గడపడానికి దేవుడు మనకు సమయం ఇచ్చాడు. ఎంత గొప్ప దేవుడు కదా. మరి మనమంతా మన పని స్థలముల నుంచి, పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి అందరూ కూడా క్షేమంగా ఇంటికి రావడానికి ఆయన తన యొక్క కృపను, క్షేమమును ఇచ్చినందుకు దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ రాత్రికాలము మనము ధ్యానించడానికి దేవుడు మనకి ఏర్పరిచినటువంటి వాక్య భాగము 48వ కీర్తన మొదటి వచనము. మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహుకీర్తనీయుడునై ఉన్నాడు. ఈ మాటలు కోరహు కుమారులు పాడినటువంటి పాట. ఈ పాట వారు ఎంతో సంతోషంగా గానం చేస్తూ ఉన్నారు. ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే blessed is the Lord, praise greatly to be praised అని ఉంటుంది. ఆ యొక్క మాటలు ఎంతో అద్భుతమైనటువంటి మాటలు. దేవుడు ఎంత గొప్ప దేవుడు అని వారు ఆయనను కీర్తిస్తూ ఉన్నారు, ఆయనను మరి ఆరాధిస్తూ ఉన్నారు. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం కూడా కీర్తిద్దాం, ఆరాధిద్దాం. Great is the Lord and most worthy of praise in the city of our God, his holy mountain. మనం కూడా పాట పాడుతూ ఉంటాం కదా. పాట పాడదాం కొత్త పాట, పాట పాడేదాం జనులారా, పాట పాడేదాం ప్రభువునకు, పాట పాడేదాం జనులారా అని పాడుతూ ఉంటాం. కీర్తన ఎంతగానో కీర్తిస్తూ ఉంటాం. The Lord is great and greatly to be praised అని పాడుతూ ఉంటాం. ఎందుకని అంటే ఆయన ఎంత అద్భుతకరుడు, ఎంత ఆశ్చర్యకరుడు. ఆయన విషయం మనం జ్ఞాపకం చేసుకుంటే గొప్ప దేవుడు. వారు కోరహు కుమారులు అంటే పాత నిబంధన కాలంలో వారు ఆ విధంగా ఎప్పుడో ఒకసారి వారు ఆలయానికి వెళ్తారు కదా. వారు ఎంతగానో సంతోషంగా ఆయనను కీర్తిస్తూ, ప్రచారం చేస్తూ, ప్రచురిస్తూ ప్రకటిస్తూ ఆయన యొక్క గొప్పతనాన్ని ఎంతగానో స్తుతిస్తూ ఉంటారు. ప్రాముఖ్యంగా యెరూషలేం పట్టణంలో అది ఆయన యొక్క పరిశుద్ధ పర్వతముగా పిలువబడుతుంది కనుక ఆ పట్టణంలో ఆ పర్వతం మీద వారు ఆ విధంగా దేవుణ్ణి కీర్తిస్తూ స్తుతిస్తూ ఉన్నారు. ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క మహిమ, ఆయన యొక్క మహా ఔన్నత్యము ఎంత గొప్పది అని వారు కీర్తిస్తూ ఉన్నారు. ఆయన కీర్తనకు పాత్రుడు, ఆయన స్తుతులకు పాత్రుడు. మనం ఎల్లప్పుడూ కూడా ఆయనను స్తుతించాలి. స్తుతించబద్ధులమై ఉన్నాము. మనము తప్పకుండా ఆయన యొక్క గొప్పతనాన్ని ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకొని ఆయనకు స్తుతులు చెల్లించాలి. ఆయన యొక్క గొప్పతనాన్ని మనము ప్రకటించాలి, అందరికీ ప్రకటించాలి, సంఘంలో ప్రకటించాలి, తెలియని వారికి ప్రకటించాలి, ఇరుగు పొరుగు వారికి తెలియజేయాలి. ఆ విధంగా చేయడం ద్వారా మనము ఆయనను స్తుతించడంలో మనం ఎంతో గొప్ప ఆనందాన్ని పొందుకోగలుగుతాము. గొప్ప దేవుడు స్తుతులకు పాత్రుడు. ఆయన యొక్క అద్భుతమైన మహా ఔన్నత్యాన్ని బట్టి మనం ఆయనకు స్తుతులు చెల్లించాలి. మరి దేవునికి ఆ విధమైనటువంటి ఆరాధనలు చేయడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఈ రాత్రికాలం మనమంతా కూడా అనేక విషయాలను గురించి, మనకున్న సమస్యలను గురించి మనం ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు మన ప్రార్థనలు ఆలకించాలని కోరుకుందాం. ఈ దినమంతా దేవుడు మనల్ని కాపాడాడు కదా. మరి ఈ దినం ఆయన చేసిన మహా గొప్ప కార్యాలను, ఎవరి జీవితంలో ఎన్ని అద్భుత కార్యాలు జరిగాయో మనకు తెలియదు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా తమ తమ విషయాలలో, తమ తమ జీవితాలలో, తమ యొక్క దగ్గర వారి ప్రియులైనటువంటి వారి జీవితాలలో ఎన్ని అద్భుతాలను చూశారో వాటన్నిటిని బట్టి కూడా వారు ఎంతగానో దేవుణ్ణి కొనియాడుతూ ఉంటారు కదా. మనం కూడా వారందరినీ బట్టి కూడా దేవుణ్ణి కొనియాడదాం. ప్రార్థనలోనికి వెళ్దామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన దేవ, అవును ప్రభా, నీవు బహుకీర్తనీయుడవై ఉన్నావు మా తండ్రి. నీవు మహారాజువు నాయన మా తండ్రి, గొప్ప దేవుడవు, మహోన్నత్యం కలిగినటువంటి దేవుడవు, సర్వాధికారివి, సర్వోన్నతుడవు నాయన. మేము నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము. నీవు సర్వభూమికి రాజై ఉన్నావు దేవా, అన్యజనులకు రాజై ఉన్నావు. నీవు పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడవై ఉన్నావు తండ్రి. మేము జయధ్వనులతో నిన్ను గురించి ఆర్భాటం చేస్తాము. నీవు మహోన్నతుడవు, నీవు భయంకరుడవు, నీవు సర్వభూమికి మహారాజై ఉన్నందుకు మేము ఎంతగానో నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం నాయన. మా తండ్రి, ఈ దినము ఈ సమయంలో నాయన మేము ఆ విషయాన్ని మరొకసారి జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఎలాంటి సమస్యలో ఉన్నారో మాకు తెలియదు, ఎవరు ఎలాంటి ఆనంద ఉత్సాహ సంతోషములను జరుపుకుంటున్నారో మాకు తెలియదు. అవును ప్రభా, అనేక సార్లు తండ్రి ఒక ఇంట్లో ఎంతో దుఃఖకరమైన పరిస్థితులు ఉంటాయి, మరొక ఇంట్లో ఎంతో ఆనందకరమైనటువంటి విషయాలు ఉంటాయి. అవును, ఎంత మరి వైవిధ్యమైనటువంటి ఈ పరిస్థితులలో ఒకరు ఎంతగానో కృంగిపోతూ దుఃఖిస్తున్న సమయంలో అయినా కూడా నిన్ను ప్రార్థిస్తూ నిన్ను కీర్తిస్తూ ఉంటారు. అవును తండ్రి, ఏ దుఃఖమైనా ఏ బాధ అయినా నీవెందుకు అనుమతించావో మాకు తెలియదు. కనుకనే మేము ఆ పరిస్థితిని మేము ఎదుర్కొంటూనే నీకు స్తుతులు చెల్లిస్తాము. ఇంతవరకు కాపాడిన దేవుడు ముందు కూడా కాపాడుతావని, ఇంతవరకు కాపాడిన దేవుడు ఈ దుఃఖ సమయంలో మమ్మల్ని ఆదరిస్తావని మేము విశ్వాసంతో నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు అంగీకరించమని మేము వేడుకుంటున్నాము. దేవా, ఈ దినమంతా మా పనులలో మాకు విజయంనిచ్చావు, జయప్రదంగా మేము పనులు చేసుకోవడానికి కృపనిచ్చావు నాయన. మా ప్రభా, మరి మా మాటలు, తలంపులు, క్రియలలో మేము ఏదైనా తప్పు చేసి ఉన్నట్లయితే నాయన ఆ తప్పులను, పాపములను అన్నింటిని ఒప్పుకుంటున్నాము. యేసునామములో క్షమించు తండ్రి. ఇతరులు మాడలో చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. దేవా, మా యొక్క జీవితంలో మీరు ఎంత ఉన్నతంగా మమ్మల్ని నడిపించారు, ఎంత క్షేమంగా నడిపించారు, ఎంత గొప్పగా నైనా మాకు భద్రతనిచ్చి నడిపించారు. అందుని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా ప్రభా నైనా, ఏదైనా అనేక మంది ఉద్యోగాలు పొందుకొని ఎంతో సంతోషంగా నిన్ను స్తుతిస్తున్నారు. వివాహములు కుదిరినవని ఎంతోమంది సంతోషిస్తూ ఉన్నారు నాయన. మరి వారు ఎన్నో శుభకార్యాలు జరుపుకోవడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు తండ్రి. తండ్రి ప్రభా, సంతానం కొరకై ప్రార్థిస్తున్న వారికి కన్సీవ్ అయిన ఒక మంచి వార్తను వారు విన్నప్పుడు ఎంత సంతోషం నాయన. ఇలాంటి గొప్ప వార్తలు విన్న ప్రతి కుటుంబాన్ని బట్టి నీకు ఎలా స్తోత్రములు, వారికి ఇచ్చిన సంతోషంను బట్టి నీకు వందనాలు నాయన. వారితో పాటుగా మేము కూడా నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము నాయన. కృపతో కనికరంతో ప్రతి ఒక్కరిని మీరు మరి కాపాడమని, వారు చేస్తున్నటువంటి పనులలో వారికి మీ యొక్క నడుపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. మరి ఎంతమంది అయితే కృంగిన స్థితిలో ఉన్నారో అలాంటి వారిని లేవనెత్తండి నాయన. ఎంతోమందినైనా మరి భయంకరమైన వ్యాధుల చేత బాధపడుతూ చాలా కృంగిన స్థితిలో ఉంటున్నారు ప్రభా. ఇంట్లో ప్రియమైన వారు కష్టంలో ఆ విధమైన అనారోగ్యంలో బాధపడుతూ ఉంటే ఎంత ఆందోళన మా తండ్రి. అలాంటి కుటుంబంలో మీరు కనికరించి వాళ్ళను కాపాడమని, వారికి కావాల్సిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మీరు స్వస్థపరిచే దేవుడు నాయన, స్వస్థపరిచి త్వరగానైనా వారందరూ కూడా సంతోషంగా కలిసి నిన్ను స్తుతించే కృపను దయచేయమని వేడుకుంటున్నాం నాయన. ఎవరైతే ఆకస్మిక ప్రమాదంలో గురయ్యారో, ఆకస్మికంగా అనారోగ్యమునకు గురయ్యారో వారందరినీ బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. వారికి అందరికీ కావాల్సిన మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. మరి తండ్రి, వారికి ఉన్నటువంటి ఆ పరిస్థితిని అంతటిని కూడా బాగు చేయమని ప్రభా మీ యొక్క సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము.
ఎంతమంది అయితేనైనా అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో కృంగిన స్థితిలో ఉన్నారో అలాంటి వాళ్ళని లేవనెత్తండి. వారికి తగిన సహాయం మీరు చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. మీరు మార్గం చూపే దేవుడు నాయన, ఎవరు అలా కృంగుదలలో ఉండాలని మీరు కోరుకునే దేవుడు కాదు ప్రభా. కృపతో సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఎంతోమంది బిజినెస్లో లాస్ వచ్చి తండ్రి ఎంతగానో బాధపడుతూ మరి నీ వైపు చూస్తున్నారు దేవా. అలాంటి వారందరికీ కూడా మీ యొక్క సహాయం అనుగ్రహించండి మా తండ్రి దేవా. మరి నీ యొక్క కృప ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. మరి ఎంతో కీలకమైన విషయాలు, క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి వారు, ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, ఇంకా కుటుంబంలోనైనా మరి అనేకమైన సమస్యలతో ఉన్నటువంటి వారందరినీ కూడా మీరు లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించండి. ఆ కృంగుదలలో వారు ఉండకుండానైనా వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి మీరేనైనా ఆదరించే దేవుడు ప్రభా. ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. మనస్పర్ధలు ఎవ్వరి ఇంట్లో కూడా లేకుండా కాపాడం తండ్రి. ప్రతి ఒక్కరు కూడా సంతోషము, సమాధానం కలిగి జీవించడానికి కృప చూపించమని వేడుకొంచున్నాము తండ్రి ప్రభా. ఎవరు కూడా అలాంటి పరిస్థితిలో ఉండకూడదు నాయన. మీరే కృప చూపించమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇంటిని మీరు ఆశ్రయించండి. ఆ ఇంట్లోనైనా మీ యొక్క కృప మెండుగా కుమ్మరించండి. మరి వారు మంచి ఆరోగ్యంతో ఎదుగుటకు, నీ మార్గంలో ఎదుగుటకు సహాయం చేయండి. ఆ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ బిడ్డల పెంపకంలోనైనా పాలు పొందుతుండగా ప్రతి ఒక్కరు కూడా నీ మార్గంలో వారిని పెంచడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ప్రభా. మరి ఎంతోమంది నాయన మరి హాస్పిటలైజ్ అయినటువంటి వాళ్ళని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం ప్రభా. వాళ్ళను చూసుకుంటున్నటువంటి వాళ్ళను ప్రభా కుటుంబ సభ్యులు ఎంతగానో ఆందోళన చెందుతూ, ఎంతగానో మరి శ్రమిస్తూ ప్రభా సమయాన్ని అనుకూలంగా మార్చుకుంటూ తిరుగుతూ ప్రభా ఎంతగానో బాధపడుతున్నారు. మా ప్రభా వారికి అందరికీ సహాయం చేయండి. ముఖ్యంగా ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళను దయచేసి నాయన మీరు కాపాడి ప్రభా ఆ బిడ్డలకు నాయన త్వరగా స్వస్థతనిచ్చి వారు త్వరగా ఇంటికి చేరుకునేలాగున మీరు కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, వారిని చూసుకుంటున్నటువంటి డాక్టర్లను, నర్సులను మీరు దీవించండి. మా ప్రభా వారందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. సర్జరీలు గుండా వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి ఎంతమంది అయితేనైనా ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా గమ్యస్థానం చేర్చండి ప్రభా. వారి యొక్క వాహనాలపై నీ పరిశుద్ధ రక్తమును ప్రోక్షించండి. దేవా ప్రభా, వారిపైన నీ యొక్క రక్తము ప్రోక్షించుము తండ్రి. మరి డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి చేతులలో మీరుండి ప్రభా మరి క్షేమకరమైనటువంటి అప్రమత్తంగా మరి వారు డ్రైవింగ్ చేయటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. మరి ఎంతమంది అయితే రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నారో వారందరినీ బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. మరి ఆ డ్యూటీలలో వారికి మీ కాపుదల, మీ యొక్క భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మీరు దయగలిగిన దేవుడు ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు కాపాడే దేవుడు అంటున్నారు. కృపతో సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, ఎవరు కూడా కృంగుదలలో ఉండిపోకుండా వాళ్ళని లేవనెత్తండి మా ప్రభా. మరి వృద్ధులను, చిన్నారులను, అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళను, నిరాశ్రయులుగా ఉన్నటువంటి వాళ్ళను, దిక్కులేని వారిని, మరి ప్రభా ఎలాంటి సహాయం లేకుండా ఎంతో బాధపడుతున్నటువంటి వాళ్ళను, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి ప్రభా. మరి తండ్రి, భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నాయన పోరాడుతున్నారేమో తండ్రి, ఎవరైతేనైనా మరి మరణావస్థలో ఉంటున్నాయన అనారోగ్యంతో పోరాడుతున్నటువంటి వాళ్ళను కూడా లేవనెత్తండి ప్రభా. మీ యొక్క సహాయం అనుగ్రహించండి, మీ యొక్క స్వస్థత వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరెంతో ప్రేమ కలిగిన దేవుడు నాయన, కృపతో కనికరించి మనం వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడుగా ఉండండి నాయన. ఈ దినమంతా పగలంతా కూడా మా యొక్క పనులలో మీరు మాకు జయమునిచ్చి మా మాటలు, తలంపులు అన్నిట్లో మీరు తోడుగా ఉండి నడిపించినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి దేవా, రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నింటినీ, మా యొక్క పరిస్థితులను, మా యొక్క ప్రోగ్రామ్స్ అన్నింటిని కూడా నీ చేతుల్లో పెడుతున్నాం నాయన. రేపటి దినాన మేము ఎదుర్కోబోతున్నటువంటి ప్రతి సవాలు మీరు ఎరుగుదురు ప్రభా. కృపతో నాయన మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాము. మరి మా తండ్రి, మేము జయప్రదంగా రేపటి దినాన్ని కూడా కంప్లీట్ చేయడానికి మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా రాకపోకలను మీరు ఎల్లప్పుడూ తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను దీవించండి. వారందరూ కూడా కష్టపడి చదువుకుంటున్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు నాయన. వారికి తప్పకుండా మంచి విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఎంతమంది అయితే పరీక్షలు రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్నారో వారికి అందరికీ కూడా చక్కటి ఉత్తీర్ణత దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడై ఉండండి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి ప్రభా. నీ యొక్క కృపచేతనే మమ్మల్ని అందరినీ కూడా మీరు కాపాడుతున్నారు, నడిపిస్తున్నారు దేవా. మరి రాత్రి వేళ ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. నీ పరిశుద్ధ రక్తపు కంచె మా చుట్టూ వేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, ఏ తెగులు రాకుండా మిమ్మల్ని కాపాడుతానని చెప్పిన దేవానికి స్తోత్రము. రాత్రి వేళ కలుగు భయాలకు నీవు భయపడకుండా ఉంటావని మీరు వాగ్దానం ఇచ్చినందుకు నీకు స్తోత్రం నాయన. తండ్రి, నీ దేవదూతలు మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ కాపుదలుగా ఉంటున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి నీ యొక్క కృపచేతనే రాత్రి అంతా కూడా మంచి నిద్ర అనుగ్రహించండి ప్రభా. మరి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేవడానికి సహాయం చేయండి. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా కాపాడండి మా తండ్రి దేవా.
ఎవరెవరైతే నిద్రలేమితో బాధపడుతున్నారో అలాంటి వారికి అందరికీ కూడా మంచి నిద్రను అనుగ్రహించండి తండ్రి. మరి నీ వాక్యం చదివి ధ్యానించి నీ సన్నిధిలో చేరి వారు నిన్ను స్తుతించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, నీ వాక్యం ధ్యానిస్తూ నిద్రించాలి. ఆ విధంగా చేసినప్పుడు తండ్రి తప్పకుండా మీరు మంచి నిద్రనిస్తారు. ఆ విధంగా వారు నీ పైన ఆధారపడడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, రేపు ఉదయకాలంన మేము సజీవంగా నిన్ను ఆరాధించే కృపను దయచేయమని ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.